Hi viewers, Chandu Sai పక్కింటి కుర్రాడు. అలా యూట్యూబ్లో బాగానే పరిచయం అయ్యాడు, మంచి పేరు తెచ్చుకుంటున్నాడు, సినిమాలో కూడా యాక్ట్ చేస్తున్నాడు. కొంచెం ఓవర్ యాక్టింగ్ లాగా అనిపిస్తూ ఉన్నా మెసేజ్ ఇచ్చేలాగా లేదా పక్కింటి అబ్బాయిలాగా ఉండి వెళ్తున్నాడు. షణ్ముఖ్ జశ్వంత్ లాగా ఇతను చందు సాయి, అలా మరికొంతమంది. ఈ చందు సాయి అనే కుర్రాడు ఏమైంది, ఏప్రిల్ 25, 2021న నన్ను పార్టీ అని నన్ను పిలిచి, బర్త్డే పార్టీకి పిలిచి నా కూల్ డ్రింక్లు మొత్తం అందించి నన్ను రేప్ చేశాడు. అండ్ ఆ తర్వాత పెళ్లి చేసుకోండి అని చెప్పేసి నన్ను రకరకాల వాడేసుకున్నాడు, చీట్ చేస్తాడని కేసు పెట్టి దానికి గాను ఈ కుర్రాడు చందు సాయి జైలుకి వెళ్ళాడు. 27 రోజులు దాదాపు జైల్లోనే ఉన్నాడు. రీసెంట్గా బెయిల్ మీద బయటకు వచ్చాడు. ఈ మూమెంట్లో ఇతను ఒక తప్పు చేస్తున్నాడు. ఫన్ బకెట్ భార్గవ ఎవరు ఆ కుర్రాడు, అతను కూడా ఇటువంటి కేసులో ఇరుక్కున్నాడు, జైలుకి వెళ్ళాడు. అతను ఏమైనా ఏకంగా పోక్సో యాక్ట్ ఉంది. బయటకు వచ్చాక అతను కూడా ఏం చేసాడు, అవతల తప్పు చేశారు, నేను తప్పు చేయలేదు, కావాలని నన్ను వాడుకున్నారు వాళ్ళు, నా మీద తప్పుడు కేసు పెట్టారు, నేనేం తప్పు చేయలేదు అని అన్నాడు. దాంతో బెయిల్ కండిషన్లో ఫస్ట్ది ఏముండిద్ది, ఈ కేసు గురించి ఎక్కడ కూడా నువ్వు మాట్లాడకూడదు, పబ్లిక్ ప్లాట్ఫామ్ అసలు డిస్కస్ చేయకూడదు. బట్ అతను డిస్కస్ చేశాడు. దాంతో మరలా వెళ్ళి కోర్టు ముందు ఈ ప్రూఫ్లన్నీ పెట్టారు. దాంతో అతను బెయిల్ రద్దు, మరలా జైలుకి వెళ్ళాడు. మళ్ళీ ఇప్పుడు ఎక్కడ ఏంటో నాకు తెలియదు. ఇప్పుడు చందు సాయి విషయంలో కూడా అదే మిస్టేక్ రిపీట్ అవుతుంది. ఈ వీడియో యొక్క మెయిన్ ఇంట్రెస్ట్ ఏంటంటే చాలామందికి తెలియటం కోసం. వన్స్ మీరు బెయిల్ మీద వచ్చారంటే ఒక కేసుకు సంబంధించి, ఆ కేసులో ఆ బెయిల్లో కండిషన్స్ ఉంటాయి మీకు, ఏవి డిస్కస్ చేయాలి, ఏవి డిస్కస్ చేయకూడదు, మీరు ఎటు వెళ్ళాలి ఏంటనేసి. ఆ కండిషన్స్ వైలేట్ చేస్తే ప్రాబ్లం అయింది. మొన్నటికి మొన్న చంద్రబాబు విషయంలో కూడా స్కిల్ కేసులో బెయిల్ వచ్చినప్పుడు కూడా రాజకీయ యాత్రల్లో పాల్గొనకూడదు, ఈ కేసు గురించి మాట్లాడకూడదు అన్నారు. బట్ ఈయన మాట్లాడాడు, యాత్రలు చేశాడు, ర్యాలీలు చేశాడు అని చెప్పేసి వాళ్ళు వెళ్ళారు. జనాలు నేను పిల్లలేదురా బాబు, వాళ్ళే వచ్చారు, నేను అసలు ఏం మాట్లాడలేదు, నా కోసం thanks చెప్పాను అంతే, ఇంకా నేనే డిస్కస్ చేయలేదు అన్నాడు. సో అది కొట్టేశారు, ఇంకా ఆయన బెయిల్ ఏమీ వైలేట్ చేయలేదు అని చెప్పేసి. బట్ ఇప్పుడు ఈ కుర్రోడు వచ్చేసి ఏం చేస్తున్నాడు, ఈ చందుసాయి అనే కుర్రోడు, నేనే తప్పు చేయలేదు, నేను ఆ అమ్మాయి లివిన్లో ఉన్నాం, లైఫ్ ఇద్దరిదే చాలా బాగుంది, నేను రిలేషన్ కాపాడుకొని నేను ట్రై చేశాను, బట్ తానే నేను తనని చీట్ చేశానంటూ, నేను తనని శారీరకంగా వాడుకున్నాను తప్పుడు కేసు పెట్టింది అని నిజాలు త్వరలోనే తెలుస్తాయి. నేను నిజంగా తప్పు చేస్తే మా నాన్న నన్ను కొట్టేవాడు, మా నాన్న అంత కరెక్ట్గా ఉంటాడు. ఇక్కడ ఈ అమ్మాయి నాతో లివిన్లో ఉండి, నాతో ఉన్న నాళ్ళు హ్యాపీగానే ఉండి, చివరికి ఏమైంది ఏంటో తెలియక నేను ఆలోచిస్తూ ఉన్న మూమెంట్లో అంత సర్దుబాటు అంతా కూడా ప్రాపర్ వేలోకి వచ్చేసిద్ది, ఓకే అంత సెట్ అయిద్దిలే అని నేను అనుకుంటూ ఉండి, అలా నేను ఆలోచిస్తూ ఉంటే సడన్గా నా మీద కేసు అని మా పేరెంట్స్ కూడా ఇన్వాల్వ్ చేసి అందరి మీద కేసు పెడితే, నన్ను అరెస్ట్ చేసి జైల్లో పెడితే, రిమాండ్లో విధిస్తే 3 రోజుల పాటు నేను ఏడుస్తూనే ఉన్నా. సో నాలాగా ఇంకెవరు కావద్దు, నా జీవితం ఎంతమంది కుర్రలకి ఒక పెద్ద లెసన్ కావాలి, గుర్తుంచుకోండి. రెండు చేతులు కలిసిన చప్పట్లు అన్నట్టు ఆడా మగ ఇద్దరు కలిసి ఏదైనా జరిగిద్ది. కానీ ఆ తర్వాత వాళ్ళకున్న కారణాలు వాళ్ళకో, లేదన్నప్పుడు వాళ్ళు కావాలని మనల్ని చీట్ చేయటమో, మనల్ని ఇబ్బంది పెట్టాలనో, మన మీద ఏదైనా కసి తీర్చుకోవాలనో వాళ్ళు వెళ్ళి కేసు పెడితే భలే ఏది మనమేరా బాబు, ఆడవాళ్ళకి అది గుర్తుంచుకోండి అని అన్నాడు. ఇది చేతుల రకం చేసిన అతిపెద్ద మిస్టేక్. ఎవరైతే రిమైనింగ్ వాళ్ళు ఉంటారు కదా యూట్యూబ్లో ఇంటర్వ్యూ చేసేవాళ్ళు, పాపం అతను ఈ కేసు తాలూకు ఏం అడగండి. అబ్బాయి చందు సాయి గుర్తుంచుకో అయ్యా, బెయిల్ ఇది వైలేట్ అయితే ఏమంటారు, బెయిల్ కండిషన్ ఉంటే దాన్ని వైలేట్ చేసినట్టు అయితే నీకు రిస్క్ ఫేస్ చేస్తున్నావు. ఎప్పుడైనా గుర్తుంచు, నాటు చందు ఎవరైనా సరే చెప్తున్నాను నేను, అమ్మాయి అయినా అబ్బాయి అయినా కానీ, చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా, పొలిటీషియన్ అయినా నార్మల్ వాళ్ళైనా, వన్స్ మీరు ఒక కేసులో బెయిల్ మీద బయటకు వచ్చారంటే ఆ బెయిల్ కండిషన్స్ అంటే ఫస్ట్ చదువుకోండి, అవి బయట వైలేట్ చేయకుండా ఉండండి. అదర్వైజ్ చేతుల్లో ఇబ్బంది అయితే పడతారు. అండ్ ఇప్పుడు చందు సాయి చెప్పిన దానిలో ఒకటైతే నేను క్లారిటీ ఇస్తున్నా, మీరు కూడా నేను కొంతమంది కామెంట్స్ పెట్టుకుంటూనే వచ్చినారు, అమ్మాయి అబ్బాయి ఇద్దరు కలిసి లైఫ్ ఎంజాయ్ చేస్తున్నారు, బట్ చివరికి వచ్చేసి ఆ అమ్మాయికి మరలేదని గట్టి దొరికితేనో, అంటే గట్టి తీసిన బట్టి జాబ్ రాబో వేరే అనుకోవద్దు, ఓకే, మంచి జాబ్ దొరికితేనో ఇంక తన లైఫ్ తను చూసుకోవాలనుకున్నప్పుడు ఈ అబ్బాయి కనుక వదలకపోతే వీడే మోసం చేసినట్టు తప్పు చేసిన వాడి తిరిగి కేసులు పెడుతున్నారు, లేదు వాడు నిజంగానే మోసం చేస్తే అలా కేసులు పెడుతున్నారు, లేదు ఈ అమ్మాయి పేరెంట్స్ ఈ అమ్మాయిని ప్రెజర్ పెట్టేసి వాడి మీద నువ్వు కేసు పెట్టి కేసు పెడతా ఉన్నారు. సో లివిన్లో ఉండేవాడు ఎవడైనా కానీ రేపటి రోజు ఏ కొంచెం తేడా పడ్డా బుక్ అయ్యేది నువ్వేరా బాబు, మగవాడేరా బాబు అని ఈ పిల్లోడు చెప్తున్నాడు. నాను కూడా చాలా విషయాలు నాకు అదే అర్థమవుతా ఉంది. సో జాగ్రత్తగా ఉండండి అబ్బాయిలు.